తెలకపల్లి మండల కేంద్రంలో స్వేరోస్ ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. తెలకపల్లి మండల కేంద్రంలో నాగర్ కర్నూలు జిల్లా స్వేరోస్ ప్రధాన కార్యదర్శి రెడ్డపాకుల శివశంకర్ ఆధ్వర్యంలో 75వ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలకపల్లి single window vice chairman Mamillapalli Yadaiah మరియు అంబేద్కర్ పూలే సంఘం నాయకులు గుగిళ్ల ప్రకాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మామిళ్లపల్లి యాదయ్య మాట్లాడుతూ భారత రాజ్యాంగం చాలా గొప్పదని, అంబేద్కర్ గారు ముందు చూపుతో చాలా దృఢమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించారని కొనియాడారు. ఈ గాలి, నీరు, ప్రపంచం ఉన్నంత వరకు భారత రాజ్యాంగం కొనసాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత నాయకులు కొమ్ము ఆనంద్, జిల్లా దళిత నాయకులు రెడ్డపాకుల పరమేష్, చెన్నయ్య, రెడ్డపాకుల మల్లేష్ బాబు, తెలకపల్లి మండల దళిత నాయకులు బారీగారి బాలరాజ్, జిల్లా social media commander Sampath Kumar, Venkataiah, Naveen తదితరులు పాల్గొన్నారు.
దేశాల కంటే చాలా దృఢమైన భారత రాజ్యాంగం మన దేశానికి అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రోజు చేసిన రాజ్యాంగం ఎన్ని సవరణలు చేసినా కానీ ఈరోజు ఆయన ముందు చూపుతో 75 సంవత్సరాలు అవుతున్నా కానీ చెక్కు చెదరలేదు. మరి ఇంతటి భారత రాజ్యాంగాన్ని భారత ప్రభుత్వాలు ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు చూస్తుంటే మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మరి ఎందుకు కొన్ని సవరణలు ఎందుకు చేస్తున్నారు? భారత రాజ్యాంగాన్ని మార్చాలి, భారత రాజ్యాంగాన్ని కొత్తగా తీసుకురావాలని అంటున్న పదాలను తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం ఎంతో దృఢమైనది. అన్ని దేశాల రాజ్యాంగాలు విఫలమైనవి. కేవలం భారత రాజ్యాంగం దేశంలో అతిపెద్ద జనాభా కలిగిన భారతదేశానికి ఈ భారత రాజ్యాంగం చాలా గొప్పనిచ్చింది. మరి కాబట్టి దీన్ని అందరూ కాపాడుకోవాలి. భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్లను, నిబంధనలను ఖచ్చితంగా ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.